Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో పార్ట్ ఫిఫ్టీ టూ. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. శశాంక్ వైపు చూసింది. అతనికి ఎలా తెలుసు రాజ్ అని అనుకుంటూ సియా. బట్ శశాంక్ సియా వెనుక వైపు చూస్తున్నాడు ఎక్కడో. తను ఎందుకు అంత సీరియస్ గా చూస్తున్నాడు అనుకుంటూ వెనక్కి తిరిగిన సియాకి రాజ్ కనిపించి షాక్ కి గురి చేశాడు. దూరంగా రాజ్ కనబడడంతో ఓ my God, నేను పార్టీకి రానందుకు నా కోసం వచ్చాడా? నా గతం గురించి ఈయన గురించి ఎవరికి తెలియకూడదు అని నేను చాలా జాగ్రత్త పడుతున్నాను. అసలు రాజ్ అనే పేరు తీయడం కూడా నాకు ఇష్టం లేదు. అలాంటిది ఇప్పుడు నా కోసమే వచ్చానని, తనే నా ఎక్స్ హస్బెండ్ అని ఇక్కడ అందరికీ చెప్తే ఎలా అని టెన్షన్ గా ఆలోచిస్తూ సియా రెండు అడుగులు ముందుకు వేసింది. కానీ అంతకంటే వేగంగా తనని దాటుకొని ముందుకు వెళ్ళాడు శశాంక్. హలో మిస్టర్ రాజ్నందన్, దారి తప్పి వచ్చినట్లున్నారు. ఎక్కడో వెళ్లాల్సిన వాళ్ళు ఇక్కడికి. ఇది మా హోటల్ అండ్ మా కంపెనీ ఫంక్షన్ జరుగుతుంది. అఫ్ కోర్స్ అనుకోని అతిథులను కూడా మేము మర్యాద చేస్తామనుకో. Welcome to my party అన్నాడు Shashank. Thank you so much me welcome కి మిస్టర్ శశాంక్, బట్ అనుమతి లేకుండా ఆహ్వానం లేకుండా నేను ఎక్కడికి వెళ్ళను అని రాజ్ అనగానే అమెరికన్ డెలిగేట్స్ ఇద్దరు ముందుకు వచ్చి హలో మిస్టర్ శశాంక్ అంటూ విష్ చేస్తారు. వీళ్లతో రాజ్ అదేంటి అంటే ఆలోచిస్తూ ఉండగా, ఈ అమెరికన్ కంపెనీ మనకు ప్రాజెక్ట్ షేర్ చేసింది నందాస్ కంపెనీస్ తోనే, అందుకే వాళ్ళు వచ్చారు అని పక్క నుంచి బాంబు పేల్చాడు ఆనంద్. ముందే ఎందుకు చెప్పలేదు అంకుల్ అన్నాడు కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ మెల్లిగా శశాంక్. నువ్వు చెప్పనిస్తే కదా, పైగా సియతో పర్సనల్ గా మాట్లాడుతున్నావు, మళ్ళీ నీకు టైం దొరకదు, ఆ అమ్మాయికి టైం దొరకదు, తర్వాత చెప్దాంలే అని అక్కడి నుంచి వచ్చేశాను. కానీ వీళ్ళు వస్తారన్న విషయం నాకు తెలియదు అనగానే, సరే ఈ ప్రాజెక్టుని రిజెక్ట్ చేయండి అన్నాడు శశాంక్ కోపంగా. అది కుదరదు, నువ్వు చెప్పగానే మెయిల్ పంపించేశాను, వాళ్ళు దాన్ని కన్ఫర్మ్ చేశారు. ఇప్పుడు మనకు మనకు ఇంట్రడ్యూస్ చెయ్యడానికి మాత్రమే ఇక్కడికి వచ్చారు ఆ అమెరికన్స్ అంటూ మరొక బాంబు పేల్చాడు ఆనంద్. ఇక అంతే, శశాంక్ కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. కక్కలేక మింగలేక అయ్యింది అతని పరిస్థితి. పాపం ఈ విషయాలేవీ తెలియని సియా దూరంగా నిలబడి టెన్షన్తో సతమతమవుతుంది. మొత్తానికి వర్క్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని ఆ అమెరికన్ డెలిగేట్స్ తో చిన్నగా మీటింగ్ చేసుకొని ఇద్దరు సీఈఓలు ఒకరినొకరికి ఆల్ the best చెప్పుకున్నారు. ఫార్మాలిటీ కదా, తప్పదు. ఆనంద్ వాళ్లకు ఫుడ్ అండ్ డ్రింక్ అరేంజ్మెంట్స్ చేస్తూ బిజీగా ఉండగా సియా వెళ్ళి, ఏమైంది అంకుల్, సార్ ఎందుకు అంత సీరియస్ గా ఉన్నాడు అని అడుగుతుంది. తన కోసం వచ్చాడు అనుకున్న రాజ్ తన వైపు చూడకపోవడం, శశాంక్ కూడా చాలా సీరియస్ గా రాజ్తో మాట్లాడడం గమనించిన సియా. ఇక ఆనంద్ చెప్తాడు రెండు కంపెనీలు ఒకే ప్రాజెక్టు చేస్తున్న విషయం. దాంతో ఊపిరి పీల్చుకుంటుంది సియా. లేట్ అయింది అంకుల్, ఇక నేను స్టార్ట్ అవుతాను అంటుంది. ఓకే మా, మీనా చైత్ర ఇందాకే బయలుదేరినట్టున్నారు, నువ్వు ఒక్కదానివే కదా అన్నాడు ఆనంద్. అవును అంకుల్, వాళ్ళు వెళ్ళిపోయారు, పర్లేదు అంటుంది సియా. ఓకే మా, టేక్ కేర్ అన్నాడు ఆనంద్. ఇక బతుకు జీవుడా అంటూ అక్కడి నుంచి బయటపడుతుంది సియా. కానీ మరొక చిక్కొచ్చి పడింది. ఈ ప్రాజెక్టుకి తనని హెడ్ గా చేసి పడేశాడు శశాంక్. ఇప్పుడు ఈ ప్రాజెక్టు జరుగుతున్నంత కాలం ఇటు ఇంట్లోనే కాక అటు కంపెనీలో కూడా రాజ్ మీట్ అవుతూనే ఉంటాడు. ఇదో కొత్త సమస్య తనకి. బట్ తను జాగ్రత్తగా ఉండాలి, తప్పదు అని తనకు తాను ధైర్యం చెప్పింది సియా. అదేంటి సియా వెళ్ళిపోయిందా అని అడుగుతాడు. ఫారెన్ డెలిగేట్స్ అండ్ రాజు వెళ్ళిపోవడంతో ఫ్రీ అయిన శశాంక్ ఆనంద్ని. ఎప్పుడో చాలాసేపు అయింది, ఇంతకీ ఆ అమ్మాయితో ఏం మాట్లాడావు అని అడుగుతాడు చాలా నార్మల్ గా ఆనంద్. తన విషయం పక్కన పెట్టండి, మీరు ముందే నందాస్ కంపెనీ గురించి ఎందుకు చెప్పలేదు అని అడుగుతాడు చిరాకుగా డ్రింక్ గ్లాస్ తీసుకుని ఆనంద్. నేను చెప్పడానికే వచ్చాను, కానీ నువ్వే మూడు స్పాయిల్ చెయ్యొద్దు అన్నావు. ఇక నీ ముందు సియా కూడా ఉంది, ఎందుకు ఇబ్బంది అనుకున్నాను. ఇప్పుడు ఏంటి, ఈ టూ మంత్స్ లో వర్క్ అయిపోతుంది. మనమేమి వాళ్ళని నెత్తిన పెట్టుకునేదేమైనా ఉందా? వాళ్ళ వర్క్ వాళ్ళది, మన వర్క్ మనది, వదిలేయ్ అంటాడు ఆనంద్. ఉమ్ అంటాడు శశాంక్ కూడా అది నిజమే అనుకుంటూ. ఇంతకి సియా అనగానే ఆ అమ్మాయికి టైం కావాలి అంటుంది అన్నాడు శశాంక్. ఇచ్చాం కదా త్రీ మంత్స్ టైం, ఇంకేం టైం అడిగాడు ఆనంద్. అంటే తనకు ఇదివరకే మ్యారేజ్ అయ్యిందన్నారు కదా మీరు, ఆ విషయం తను ఇవాళ చెప్పింది, నేను తెలియనట్టు యాక్టింగ్ చేశాను అన్నాడు శశాంక్. ఓకే, అయితే డైవోర్స్ తీసుకుంది కదా, ఇంకెందుకు అంతలా ఫీల్ అవ్వడం? ఇవాళ రేపు అమ్మాయిలు ఇంత ఫాస్ట్ గా ఉన్నారు అన్నాడు తన గ్లాస్ కంప్లీట్ చేసి ఆనంద్. చాలా సార్లు చెప్పాను మీకు, తను అందరిలాంటి అమ్మాయి కాదు, చాలా సెన్సిటివ్, ప్రతిదీ డీప్ గా ఆలోచిస్తుంది. కానీ ఇలాంటి అమ్మాయిలు ఒక్కసారి ఎవరినైనా ఇష్టపడితే వాళ్ళను చచ్చేదాకా వదులుకోలేరు అన్నాడు శశాంక్.
ఓ అయితే నువ్వు లక్కీ ఫెల్లో అన్నమాట. మంచి అమ్మాయి నీ లైఫ్ లోకి రాబోతుంది అని ఆనంద్ అనగానే శశాంక్ చేతిలో గ్లాస్ టప్పుమని పగిలి ఎక్కడికక్కడ ముక్కలుగా అయిపోయి అతని చేతి నుంచి బ్లడ్ రావడం మొదలుపెట్టింది. షాక్ అయిపోతాడు ఆనంద్. ఏ what is this Shashank అంటూ అతన్ని చూడగానే కళ్ళల్లో ఎరుపుదనం. అది గాయం తాలూకా బాధ కాదు, ఇంకేదో. ఏం చేశావు? ఓ my God, blood వస్తుంది చేతి నుంచి అంటూ శశాంక్ చేతిని పట్టుకొని అరుస్తాడు ఆనంద్. కట్ చేస్తే పది నిమిషాల తర్వాత డాక్టర్ శశాంక్ హ్యాండ్ కి డ్రెస్సింగ్ చేస్తున్నాడు. పబ్బుకెళ్దాం పబ్బుకెళ్దాం అని తెగ హుషారుగా ఇక్కడికి తీసుకొచ్చావు. ఇక్కడేమో మనకు ఎవరూ తోడు లేరని చూన్న ఆ దరిద్రులు మన వెంట పడుతున్నారు. ఇప్పుడు ఎలా? కంగారుగా అడిగింది నీనా. నాకేం తెలుసు ఇలా జరుగుతుందని. ఎదవలు నిన్ను వెనక నుంచి చూసి టీజ్ చేశారు, అందుకే చేయి చేసుకున్నాను. అక్కడితో అయిపోతుంది అనుకున్నాను, కానీ ఇలా పార్కింగ్ లో మన కోసం కాపు కాస్తారని నాకేం తెలుసు అని అరుస్తుంది స్పీడ్ గా నడుస్తూ చైత్ర. అసలే చీకటిగా ఉంది ఈ ప్లేస్, పోనీ డాడీకి కాల్ చేద్దామా? కంగారుగా అడిగింది మీనా. చంపేస్తాను డాడీకి కాల్ చేస్తాను అంటే. ఈ మాత్రం బయట పడలేమా? ఇదేమైనా ఫారెస్టా? మనం తప్పిపోయామా? అదిగో దూరంగా లైట్స్ కనిపిస్తున్నాయి, అక్కడి నుంచి రోడ్ ఉండొచ్చు. థింక్ పాజిటివ్ నిన్ని అంటుంది చైత్ర. అది కాదే, డాడీ ఉంటే సేఫ్ గా ఇంటికి తీసుకెళ్తారు. నా కారు కూడా పబ్బు దగ్గరే ఉండిపోయింది. పోనీ పోలీస్ కి కాల్ చేస్తే అంటుంది నీనా. ఇక నిన్ను ఎవ్వడు బాగు చేయలేడే అంటూ ఉండగా ఒక పది మంది ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ సడన్ గా వచ్చేశారు. నీనా చైత్రాని రౌండ్ అప్ చేసేసి చుట్టూ తిరుగుతున్నారు. మధ్యలో బిక్కు బిక్కుమంటూ భయపడుతూ ఒకరి చెయ్యిని మరొకరు గట్టిగా పట్టుకొని వణికిపోసాగారు ఇద్దరు. అబ్బా ఏముంది మామ ఈ పిల్ల పిటపిటలాడుతుంది అన్నాడు నీనాని చూస్తూ. ఇందాకే ఇలా మాట్లాడితే కొట్టాను అంటుంది భయపడుతూనే చైత్ర. అవునా, ఇప్పుడు మళ్ళీ అన్నాను కొడతావా అంటూ ముందుకొచ్చాడు ఒకడు. చూడండి మా జోలికి రాకండి, మీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాం, మా దగ్గర జ్యువెలరీ కూడా ఉంది, అంతా ఇచ్చేస్తాను, హ్యాండ్ బ్యాగ్ లో ఉన్న డబ్బు కూడా, ప్లీజ్ వదిలేయండి మమ్మల్ని అంటుంది నీనా. అబ్బా కాంప్రమైజింగా, మాకు కాంప్రమైజ్ వద్దు, కమిట్మెంట్ కావాలి, వస్తారా, పక్కనే హోటల్ ఉంది అన్నాడు ఒకడు. You idiots అని తిడుతుంది చైత్ర. ఏయ్ ఎక్కువ మాట్లాడితే ఎత్తుకెళ్ళిపోతాం. ఎంతున్నారే కోడి పిల్లల్లా ఇంతింత, ఎందుకు గొడవ చేసి మీరు రన్నింగ్లు మేము చేజింగులు, ఎలాగో మాకు దొరకక తప్పదు. ఆ తర్వాత మీ ఏడుపులు పెడబొబ్బలు అరుపులు.
మళ్ళీ రేపు పేపర్లో హెడ్డింగులు, నెల రోజులు మీడియాలో హడావిడి. ఎందుకు అవసరమా? మేము ఇబ్బంది పడి మిగతా వాళ్ళని ఇబ్బంది పెట్టడం? హ్యాపీగా ఒప్పుకోండి, రాత్రంతా ఎంజాయ్ చేద్దాం. కావాలంటే మీరు అడిగినంత డబ్బు ఇస్తాం. కానీ ఏ మాటకా మాట చెప్పుకోవాలి. సూపర్ ఫిగర్స్ మీవి. ముంబై నుంచి వచ్చిన మోడల్స్ లా భలే ఉన్నారే. ఒకరికి ఐదుగురం, ఒకరి తర్వాత ఒకరం వస్తాం, పదండి మరి అంటాడు. వాడి మాటలకు అసహ్యంతో పాటు ఇంకా భయపడిపోయిన మీనా చైత్రాలు చిచి మేము అలాంటి వాళ్ళం కాదు, మమ్మల్ని వదిలేయండి అంటూ ఏడుస్తారు ఇద్దరు. మేము అలాంటి వాళ్ళం కాము, జస్ట్ నైటే ఇలా టైంపాస్ చేస్తాం, జస్ట్ ఫన్ కోసం, పదండి వార్నింగ్ టోన్ లో అన్నాడు ఇంకొకడు. ఇక భయపడిపోయి తప్పించుకోవడానికి ఛాన్స్ లేక ఏడు పందుకున్నారు ఇద్దరు. అరే ఇంకేం చేస్తున్నావురా, పట్టుకోండి ఎత్తుకెళ్ళిపోదాం, ఈ రోజు రాత్రి మనకు పండగే అంటూ ఒకడు వస్తే మరో ఇద్దరు పట్టుకోవడానికి వస్తారు. వాళ్ళని భయంతో చూస్తూ చాలా గట్టిగా ఏడుస్తారు చైత్ర నీనా. జస్ట్ అప్పుడే ఒక కారు దూసుకొచ్చింది వాళ్ళ ముందుకు దుమ్ము రేపుకుంటూ. అకాలంగా ఈ వర్షాలు ఏంటో, పైగా ఈ ట్రాఫిక్ వన్ అవర్ అవుతుంది బయలుదేరి. చెన్నీ కూడా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, పడుకుందో ఏమో అని కాసేపు వెయిట్ చేసి ఎలాగో కారు సైడ్కే ఉంది, బైవాక్ ఇంటికి వెళ్ళిపోవడం బెస్ట్ అనుకుంటూ సైడ్ నుంచి పార్కింగ్ లో కార్ పార్క్ చేసేసి నడుచుకుంటూ తన కాలనీలోకి ఎంట్రీ అయ్యింది సియా. అప్పుడే చినుకు చినుకుగా పడుతున్న వర్షం ఒక్కసారిగా బోరున కురవడం మొదలుపెట్టింది. ఓ my God అనుకుంటూ ఫోన్ ని హ్యాండ్ బ్యాగ్ లో జాగ్రత్త చేసి చీర చెంగుని తలపై కప్పుకొని నాలుగు అడుగులు వేయగానే ఒక్కసారిగా వర్షం తగ్గినట్లు ఫీల్ అయి తలెత్తి చూస్తే అంబ్రెల్లా కనిపించింది. సైడ్ కి దాన్ని పట్టుకుని రాజ్ పదండి ఫాస్ట్ గా అన్నాడు. అలా చూస్తూ నడుస్తూనే ఎందుకొచ్చారు అని అడిగింది చిరాకుగా సియా. పార్టీకా? అది ప్రాజెక్ట్ అనగానే కాదు, నా లైఫ్ లోకి మీరు రాకముందు నాకు డబ్బు లేకుండా హ్యాపీగా బతికాను, ఏ నిర్ణయమైనా ఇలా ఇలా తీసుకునేదాన్ని అంటూ చిటికలు వేసి చూపించింది. కానీ మీరు వచ్చాక నా లైఫ్ మొత్తం కన్ఫ్యూజ్ గా మారిపోయింది, ఒక క్లారిటీ లేకుండా పోయింది అంటుంది. అలా అంటున్నప్పుడు ఆమెలో కోపం, ద్వేషం లాంటివి ఏమీ లేవు. చాలా నార్మల్ గా ఇలా ఎందుకు చేశారు అన్నట్లుగా ఉంది ఫీలింగ్. సో సారీ, పోనీ ఇప్పుడు క్లారిటీ ఇస్తాను, ఒక ఛాన్స్ ఇస్తారా?
ఈసారి అప్పట్లా కాదు, ఇప్పుడు మిమ్మల్ని గుండెలో పెట్టుకొని చూసుకుంటాను అన్నాడు రాజ్ ఆమె కళ్ళలోకి చూస్తూ. ఆల్రెడీ ఊరేసుకున్న తాడుతో మరొకసారి ఊరు వేసుకోవాలని చావాలా, అవసరం లేదు అంటూ అతని చేతిలోని అంబ్రెల్లాను దూరంగా తోసి అపార్ట్మెంట్లోకి దారి తీసింది. అతన్ని పట్టించుకోకుండా. అయినా ఆమె వెంటే నడిచాడు రాజ్. లిఫ్ట్ దగ్గరికి వచ్చింది. చాలాసేపు ప్రెస్ చేస్తూ నిలబడింది లిఫ్ట్ కోసం. అప్పుడే తన కాలి శాండిల్ బెల్ట్ తెగిపోవడంతో వాటిని విప్పి చేతిలో పట్టుకొని మరొకసారి ప్రెస్ చేసింది. ఇంతలో అటెండర్ వచ్చి లిఫ్ట్ పాడైంది మేడం అని చెప్పాడు. ఓకే భయ్యా, thank you అంటూ స్టెప్స్ వైపు వెళ్ళింది సియా. ఆమెనే చూస్తూ రాజ్ కూడా ఆమె వెనకే వెళ్ళాడు. సియా, నేను చెప్పేది విను ప్లీజ్ అంటూ. నన్ను విసిగించకండి ప్లీజ్ అంటూ తడికాలతో జాగ్రత్తగా నడుస్తుంది, ఎక్కడ స్లిప్ అయి పడిపోతానో అని. పూర్తిగా తడిసిపోయింది కదా. అలా సెకండ్ ఫ్లోర్ టర్న్లో ఉన్న విండో దగ్గరికి రాగానే ఆకాశంలో పెద్ద శబ్దంతో మెరుపు మెరిసి ఉరుము ఉరమడంతో దాని ప్రభావం విండోకు ఉన్న గ్లాస్ బద్దలవ్వడం, బయట నుంచి చలి గాలి, వర్షం ఒకేసారి వాళ్ళ మీద పడడం వెంట వెంటనే జరిగిపోవడంతో ఏం జరిగిందో కూడా అర్థం కాని పరిస్థితుల్లో భయాందోళనకి గురైన సియా వెంటనే హ్యాండ్ బ్యాగ్, తన చేతిలోని చెప్పులు వదిలేసి పక్కనే ఉన్న రాజ్ని గట్టిగా వాటేసుకుంది. వెంటనే ఆమె పైన గాజు పెంకులు పడకుండా తనలో ఆమెని దాచేసుకున్నాడు Raj. Relax Siya, nothing to worry, just window glass పగిలింది, వర్షం లోపలికి వస్తుంది అంతే, భయపడకండి, నేనున్నాను కదా అన్నాడు రాజ్ వెంటనే సియాకి ధైర్యం చెప్తూ. ఇక వెంట వెంటనే పెద్ద పెద్ద ఉరుముల శబ్దాలు, సేమ్ టైం అప్పుడే పవర్ పోయి చీకట్లో ఉండిపోయారు ఇద్దరు. చలికి అతని కౌగిట్లో వెచ్చదనంతో పాటు మనసుకి కూడా చాలా ప్రశాంతత చాలా రోజుల తర్వాత దొరికింది ఆమెకి. ఇక మరొక ఆలోచన లేకుండా అలాగే కళ్ళు మూసుకుంది సియా. మీకు ఏం కాలేదు కదా మేడం, సార్ అని హిందీలో అంటూ ఇద్దరు వాచ్మెన్లు వచ్చారు టార్చ్ లైట్ తీసుకుని పైకి. ఏం కాలేదు, ఇదంతా క్లీన్ చేయండి, కేర్ఫుల్ అంటూ లిఫ్ట్ కూడా అంటూ ఉండగా ఈ లోకంలోకి వచ్చిన సియా అతనికి దూరంగా జరిగింది. కానీ రాజు వదిలితే కదా. తన నడుము చుట్టూ చెయ్యి వేసి గట్టిగా పట్టుకున్నాడు కదలనివ్వకుండా. ఆమె తోస్తున్నా పట్టించుకోకుండా వాళ్ళతో ఇంకేదో హిందీలో ఏవేవో ఆర్డర్లు పాస్ చేసి ఆమెను మెల్లిగా వదిలి కింద పడ్డ తన బ్యాగ్ ని తీసి ఆమె చేతిలో పెట్టి వెంటనే సియాని తన రెండు చేతుల్లోకి లిఫ్ట్ చేస్తాడు.
ఏం చేశారు అని అరుస్తుంది సియా కంగారుగా. అరవకండి, మిమ్మల్ని ఎత్తుకెళ్లట్లేదు, జస్ట్ హెల్ప్ చేస్తున్నాను అన్నాడు రాజ్. రాజ్, ఏంటి ఈ హెల్ప్? అవసరం లేదు, వదలండి అంటుంది సియా మొండిగా. మీ కాళ్లకు శాండిల్స్ లేవు, మర్చిపోయారా? చూడండి మెట్ల మీద మొత్తం గాజు పెంకులున్నాయి, కాళ్ళకి గుచ్చుకుంటాయి కదా అన్నాడు ఆమె కళ్ళల్లోకి చూస్తూ. అంత దగ్గరగా అతన్ని చూసి కాస్త భయం కలిగి తడబడుతూ ఏ ఏం కాదు అంటూనే సైలెంట్ అయిపోయింది సియా. అతని కళ్ళలోకి చూడకుండా తల దించేసుకుంది. జాగ్రత్తగా థర్డ్ ఫ్లోర్ కి తీసుకెళ్లాడు. దించుమని సియా కూడా అడగలేదు, రాజ్ కూడా దింపలేదు. ఆమె ఫ్లాట్ డోర్ దగ్గరికి వెళ్ళాక దింపాడు. ఈలోపు కరెంటు వచ్చేసింది. వెంటనే లాక్ ఓపెన్ చేద్దామని బ్యాగ్ వెతికి చూస్తే కీస్ కనపడలేదు సియకి. నా ఫ్లాట్ కీస్ కనపడట్లేదు అని కంగారుగా అంటూ పక్కకి చూసింది. కానీ రాజ్ అక్కడ లేడు. మరొక ఇద్దరు పట్టుకోవడానికి వస్తారు వాళ్ళని. భయంతో గట్టిగా అరుస్తారు చైత్ర, నీనా. జస్ట్ అప్పుడే ఒక కారు దూసుకొచ్చింది వాళ్ళ ముందుకి దుమ్ము రేపుకుంటూ. అందరి ఫోకస్ కారుపై ఆగుతుంది. ముందుగా అందులోంచి ఒకడు దూకి, అరే భయ్యా మీకేనా మాకు లేదా షేరింగ్ అని అడిగాడు. ఆ కారు హెడ్ లైట్స్ వీళ్ళ పైన పడడంతో ఆ వచ్చిన వాళ్ళ ఫేస్ సరిగ్గా కనపడట్లేదు. వచ్చిన వాడి గొంతు ఎక్కడో విన్నట్టు అనిపించి కొంచెం ధైర్యం అనిపించింది మీనా చైత్రకి. ఎవర్రా మీరు, మీకెందుకు ఇయ్యాలే, ఇవి మా పిట్టలు, మేము పట్టుకున్నాయి అన్నాడు చైత్ర మీనాని పట్టుకోవడానికి వెళ్ళినోడు. రే రచ్చ చేయకండిరా అని వాళ్ళకి చెప్పి, ఎవడువే ఈ ఏరియాలో కొత్తగా కనిపిస్తున్నావు అని అడిగాడు మొదటివాడు. లోకలే అన్నా, నాతో పాటు ఇంకొకడు కూడా ఉన్నాడు కార్లో, కాబట్టి క్యాలిక్యులేటర్ కరెక్ట్ గా చెయ్యి అన్నాడు వచ్చినోడు. వీటిని మేము దొరకబట్టుకున్నాం కాబట్టి ఫస్ట్ మేము చివరి వరకు మీకు వదిలేసి వెళ్ళిపోతాం, తర్వాత అంతా చూసుకోవాల్సింది మీరే, ఓకే అయితే వెనుక కార్లో ఫాలో అవ్వండి అన్నాడు. లేదు లేదు ఫస్ట్ మేం అన్నాడు కారు దిగినోడు. అదేంది అట్లా కాదు అన్నాడు మొదటోడు. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే కామెంట్లో నాకు చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.